మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. నాలుగవ తారీఖు మంగళవారం రోజు రథసప్తమి, అంటే సూర్య భగవానుని యొక్క జయంతి. మనకు మాఘమాసంలో శుక్లపక్ష సప్తమి తిథి రోజు ఈ యొక్క సూర్య భగవానుని యొక్క జయంతిగా చెప్పుకునేటువంటి పండుగ. మరి శరణ్యు ఛాయాదేవి సమేత సూర్య భగవానుని యొక్క అనుగ్రహము పొందడానికి ఈరోజు నాడు మన మహిళా మూర్తులు, సువాసినీలు అందరూ కూడా ఇంటి ముందు వ్రతం ముగ్గు వేయడం కావచ్చును, వ్రత కథ కూడా చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది కొందరు. ముఖ్యంగా ఏడు జన్మాల పాపము పోగొట్టేటువంటి కేవలం రథసప్తమి. ఇక్కడ ఏడు జన్మాల పాపము అంటే ఏమిటి అంటే, ముఖ్యంగా ఈ జన్మలోను జన్మాంతరంలోను, ఇవి ఇక్కడ రెండైనవి. అదేవిధంగా మానసిక, వాచిక, శారీరకంగా ఇవి ఇక్కడ మూడు చెప్పడం జరుగుతున్నది. అదేవిధంగా మనకు తెలిసి చేసేవి, తెలియకుండా చేసేటువంటివి ఇవి రెండు, అవి మూడు ముందు చెప్పినటువంటివి ఈ జన్మలోను జన్మాంతరంలోను. సో ఈ ఏడు పాపాలు అంటే ఈ ఏడు అంటే ఈ రకంగా ఉండేటువంటి ఈ ఏడు రకమైనటువంటి యొక్క పాపాలను నివృత్తి చేసుకునేటువంటి రోజు ఈ యొక్క సప్తమి. అయితే మన అదృష్టం ఏమిటి అంటే ఉదయము ఆరున్నర ఏడు ఈ సమయం దాకా కూడా షష్ఠి తిథి ఉండడము, దీని తర్వాత సప్తమి రావడము, షష్ఠి సప్తమి ఇలా ఈరోజు ఉండేటువంటి దానిని మన అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఈ రెండు కలిపి ఉండడము ఎంతో విశేషము. అంటే సప్తమి తిథి భాను సప్తమి మనకు ఓకే, బట్ ఉదయం మూడున్నర నాలుగింటికి వచ్చినా కూడా సప్తమిగానే ఉంటుంది. కానీ బట్ మనకు ఉదయము తెల్లవారు అయ్యేటువంటి సందర్భంలో షష్ఠి ఆ యొక్క ఆరు ఆరు ఏడున్నర ప్రాంతానికి సప్తమి రావడం జరుగుతున్నది. కనుక ఇది ఎంతో విశేషం ఇలా రావడం. సో ఏడు జిల్లేడాకులను తీసుకొని నదీ స్నానాన్ని ఆచరించిన, లేదా ఏడు జిల్లేడాకులను తీసుకొని మన శిరస్సుపై ఇక్కడ పెట్టుకొని స్నానాది కార్యక్రమాలు చేసిన ఈ యొక్క అరుణోదయం అంటే సూర్యోదయానికి విశేషంగా గాయత్రి జపం కానీ లేదా శివనామంతో కానీ శివ పంచాక్షరి నామంతో కానీ జపం చేసుకున్న ఈ సమయంలో సూర్య భగవానునికి సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచ కారయేతు సూర్య ధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయేతు అని సూర్యునికి ఒక నూట ఎనిమిది సార్లు అర్ఘ్యం విడిచిపెట్టిన, అదేవిధంగా పితృదేవతలకు సంబంధించి తర్పణాలు విడిచిపెట్టిన ఎంతో అద్భుతమైనటువంటి పుణ్య ఫలితము మనకు లభిస్తుంది. కనుక ఈ నాలుగవ తారీఖు మంగళవారం రోజు ఒక అమృత గడియలు ఒకటి ఉన్నవి. అవి కేవలం మన ఛానల్లోనే చెప్పడం జరుగుతున్నది. ఇక్కడ Rathasaptami రోజు వెండితో కానీ బంగారంతో కానీ ఈ యొక్క రథమును, చిన్న రథమునైనా కూడా మన శక్తి కొలది చేయించి దానికి చక్కగా కూడా ఎరుపు రంగులో ఉండేటువంటి సూర్యభగవాన్ యొక్క ప్రతిమను అక్కడ పెట్టండి. లేదా కుంకుమతో అయినా కూడా సూర్యభగవాను చేసి చక్కగా సూర్యభగవాన్ యొక్క నూట ఎనిమిది నామాలు చెప్పుకొని దానిని దానంగా ఇవ్వాలి. రాగి పాత్రలను దానంగా ఇవ్వాలి. ఈరోజు కుదిరితే రాగి చెంబులో నీటిని తాగే ప్రయత్నం చేయండి. ఈరోజు ఒక రాగి చెంబులో కొన్ని నీటిని పోసి అందులో మందారం పువ్వు వేసి చక్కగా మనం చెప్పిన సమయానికి సూర్యభగవానునికి అర్ఘ్యం విడిచిపెట్టండి ఈ సమయంలోనే. సో ఈ యొక్క మనకు మంగళవారం రోజు ఫిబ్రవరి నాలుగు ఉదయం ఎనిమిది పది నుండి ఎనిమిది యాభై ఐదు నిమిషాల లోపు ఎవరైతే అద్భుతంగా కూడా సూర్యభగవానునికి అర్ఘ్యం విడిచిపెట్టి ఒక మట్టి పాత్ర లేదా ఇవాళ రేపు కట్టెల పొయ్యిలు ఎక్కడ ఉన్నవి కానీ ఒక ఇత్తడి పాత్ర తీసుకొని కొత్తది ఈరోజు ఒక మూడు సార్లు మూడు సార్లు అంటే పాలు పొంగియండి. ఇప్పుడు ఇత్తడి పాత్ర తీసుకొని అందులో చక్కగా ఆవు పాలు పోసి చక్కగా పొంగే సమయానికి కాస్త తక్కువ ఒకసారి పొంగు పొంగించి తక్కువ చేయండి గ్యాస్. మరలా ఒకసారి ఫుల్ పెట్టి మరలా ఒకసారి పొంగియండి, తక్కువ చేయండి. సో మరలా ఒకసారి ఇట్లా త్రీ టైమ్స్ పాలు పొంగించండి. చాలా అంటే చాలా విశేషమైనటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహం దొరుకుతుంది మనం చెప్పినటువంటి సమయానికి. ఇక లేదు ఈ సమయానికి మేము ఆఫీస్లో ఉంటాం అట్లా ఇట్లా అనుకునేటువంటి వారు ఉదయము తొమ్మిదిన్నర నుండి మధ్యాహ్నము పన్నెండు లోపలైనా కూడా చేసే ప్రయత్నం చేయండి. విన్నారా? ఈ సందర్భాలలో పాలు పొంగించి చక్కగా కూడా మీరు మనం చెప్పినటువంటి విధంగా చేసుకునే ప్రయత్నం చేయండి. కుదిరితే కుదిరితే చిక్కుడుకాయ ఒక ఏడు చిక్కుడుకాయలను తీసుకొని దానిని నేను లైవ్లో చేద్దామనుకున్నా కానీ కుదరలేదు. ఇక్కడ ఫస్ట్ రెండు చిక్కుడుకాయలను తీసుకొని దానికి ఇటొక పుల్ల, ఇటొక పుల్ల, ఇటొక పుల్ల, ఇటొక పుల్ల, నాలుగు పుల్లలు పెట్టేసి దానిపై మరలా ఇటొక చిక్కుడుకాయ, ఇటొక చిక్కుడుకాయ, ఇటొక చిక్కుడుకాయ, ఇటొక చిక్కుడుకాయ, అంటే మొత్తము కూడా కింద రెండు, మధ్యలో రెండు, మొత్తము కూడా నాలుగు అయినవి. ఐదు, ఆరు, ఏడు, ఏడు చిక్కుడు పుల్లలు. అంటే ఒకటి ఇట్లా పైన, మరలా ఒకటి ఒకటి ఇట్లా. సో ఈ యొక్క చిక్కుడు కాయతో ఇది రథం ముగ్గు, రథం అని చెప్పి అనుకొని చక్కగా కూడా సూర్య భగవాన్ యొక్క ఆరాధన చేసుకోండి.